Sundara Kanda Parayanam. సుందరకాండ పారాయణములో మనం ఈరోజు 44వ సర్గ, 45వ సర్గలు తెలుసుకుందాము. ఇప్పుడు 44వ సర్గ హనుమంతుడు జంబుమాలిని సంహరించడం. జై శ్రీరామ్. రావణునిచే ఆజ్ఞాపించబడ్డ ప్రహస్తుని కొడుకు జంబుమాలి అనేవాడు హనుమంతుని మీదికి బయలుదేరాడు. అతను చాలా బలవంతుడు. అతని కోరలను చాలా పెద్దవి. ఎర్రని పూలదండలు వేసుకొని ధనస్సు చేత పుచ్చుకొని బయలుదేరాడు అతను. అతని కుండలాలు దగదగా మెరుస్తున్నాయి. అతని కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి. యుద్ధంలో అతన్ని జయించడం చాలా కష్టం. అతని ధనస్సు ఇంద్రుని ధనస్సులాగా చాలా గొప్పది. అతను రంకెలు వేస్తూ టంగు టంగున నారి మోగిస్తూ వచ్చేటప్పటికీ ఆ ధ్వనితో దిక్కులు మారుమ్రోగాయి. గాడిదలు కట్టిన రథమెక్కి వచ్చిన జంబుమాలిని చూసి హనుమంతుడు పరవళ్ళు తొక్కుతూ సింహనాదం చేశాడు. వచ్చి రావడంతోటే తోరణం మీద ఉండిన హనుమంతుణ్ణి జంబుమాలి బాణాలతో కొట్టాడు. వాటిలో అర్ధచంద్ర బాణం మొగాన తగిలింది. నెత్తి మీద ఒక బాణం తగిలింది. 10 బాణాలు చేతుల మీద నాటుకున్నాయి. దాంతో సహజంగానే ఎర్రనైన హనుమంతుని ముఖం సూర్యకిరణాలతో చక్కగా వికసించిన పద్మంలాగా మెరిసింది. ఆ బాణం తగలడం వల్ల రక్తం కారుతున్న అతని మొహం ఎర్రచందనం చిలికిన తామర పువ్వులా ఉంది. ఆ బాణాలు తగలగానే హనుమంతుడు మహోగ్రుడై మండిపడి ప్రక్కనే ఒక బండరాతిని ఎత్తి జంబుమాలి మీదికి విసిరాడు. కానీ జంబుమాలి 10 బాణాలతో దాన్ని పిండి పిండి చేసేశాడు. తన పని ఇలా వ్యర్థం కావడం చూసి హనుమంతుడు చండ విక్రముడై ఒక సాల వృక్షం పెరికి గిరగిరా తిప్పి విసిరాడు. జంబుమాలు మళ్లీ బాణాలు విరజిమ్మాడు. కొన్ని బాణాలు హనుమంతుని భుజాల మీద తగిలాయి. ఒక బాణం వక్షస్థలం మీద, 10 బాణాలు స్తనాల మీద నాటుకుపోయాయి. ఇలాగ హనుమంతుడు తన శరీరం బాణాలతో నిండిపోగా మళ్ళీ కింకరులను చంపిన పరిగే పుచ్చుకొని గిరగిరా తిప్పి జంబుమాలి గుండెల మీదికి విసిరేశాడు. దాంతో జంబుమాలి శిరస్సు పచ్చడి అయిపోయింది. చేతులు నలిగిపోయాయి. ధనస్సు ముక్కలైపోయింది. రథం కూలిపోయింది. బాణాలు పాడైపోయాయి. తేరి చూడగా జంబుమాలి విగత జీవుడై నేల మీద పడి ఉన్నాడు. జంబుమాలి కూడా చనిపోయాడన్న వార్త రావణునికి తెలిసింది. అసలు కింకరులను నశించినందుకే అగ్గి అయిపోతున్నాడతను. దీంతో మరింత మండిపడి అతి బలవీర్య దర్పితులైన మంత్రిపుత్రులను హనుమంతుని మీదికి పంపాడు. 45వ సర్గ హనుమ మంత్రి పుత్రులను ఏడుగురిని వధించడం. మంత్రిపుత్రులు ఏడుగురు, వాళ్ళు అగ్గిలాంటి వాళ్ళు. అపారమైన పరివారం వెంటబెట్టుకుని ధనుష్పానులై బయలుదేరారు. వాళ్ళు చాలా బలవంతులు, అస్త్రశస్త్రవేత్తలలో పేరు పొందిన వాళ్ళు. ఎవడి మట్టుకు వాడే హనుమంతుని జయించాలన్న ఉత్సాహంతో రథాలెక్కి బయలుదేరారు.
ఆ మంత్రిపుత్రులు మెరుపు తీగలతో నిండి ఉన్న నీలమేఘాల్లా ఉన్నారు. కానీ వాళ్ళ తల్లులు, బంధువులు, స్నేహితులు మాత్రం కింకర్లు నాశనమై ఉండడం తలుచుకుని చాలా విచారించారు. వాళ్ళు ఒకళ్ళని మించి ఒకళ్ళు వడివడిగా వచ్చి తోరణం మీద కూర్చున్న హనుమంతుని చూశారు. వెంటనే వాళ్ళు ఏడుగురు బాణాల వర్షం కురిపించారు. ఆ బాణాల వర్షంలో హనుమంతుడు స్థిరంగా నిలిచి ఉండిన మహాపర్వతంలా ఉన్నాడు. వెంటనే అతను ఆకాశానికి ఎగిరి ఆ బాణాలు కందకుండా సంచరించసాగాడు. ఆ దృశ్యం మెరుపు తీగలతో కూడిన మేఘమండలంలో వాయుదేవుడు విహరిస్తున్నట్టు ఉంది. అతనొక్క మాట సింహనాదం చేసి వాళ్ళ మీద విజృంభించాడు. కొంతమందిని చేత్తో చరిచి చంపాడు, కొందరిని కాళ్లతో తన్ని చంపాడు, పిడిగుడ్దులతో కొందరిని చంపాడు, గోళ్లతో కొందరిని పీకేశాడు. కొందరతని వక్షస్థలం తాకిడికి, కొందరతని తోడల తాకిడికి చచ్చిపోయారు. కొందరు అతని సింహనాదం విని సహించలేక ఎక్కడి వారక్కడ చితికలబడి ప్రాణాలు విడిచిపెట్టారు. అది చూసిన ఆ సేనలో మిగిలిన వాళ్ళు భయభ్రాంతులై దిక్కుదిక్కుకు పారిపోయారు. సైన్యంలోని ఏనుగులు గీపెడుతూ పడిపోయాయి, గుర్రాలు కూలిపడిపోయాయి, రథాలు జెండలతోనూ గొడుగులతోనూ విరిగిపోయాయి. వీధుల్లో రక్తం నదులుగా ప్రవహిస్తుంది. లంకలో ఎటు చూసినా వికృత స్వరాలు వినబడ్డాయి. ఇలాగ హనుమంతుడు ఆ రాక్షస వీరులను సంహరించి మళ్ళీ వచ్చే వాళ్ళని ఎదుర్కోవడానికి సిద్ధంగా మళ్ళీ తోరణం మీద ఎక్కి కూర్చున్నాడు. ఈ రోజటికి సుందరకాండ పారాయణము పూర్తయింది. మళ్ళీ నెక్స్ట్ గురువారము సుందరకాండ పారాయణము 46వ సర్గ, 47వ సర్గ తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.